ఒక గంట వయసున్న శిశువు యొక్క సహజ గుణములు, అసహజ గుణములు తెలుసుకుందాము. ఇరవై నాలుగు జూలై రెండు వేల ఇరవై నాలుగు. డాక్టర్ జీకే నాగవేణి మరియు డాక్టర్ జి శంకర్. ఒక గంట తరువాత తల్లి గర్భము నుండి బయటికి వచ్చిన ఒక శిశువు, ఆ శిశువు లోపల ఆనందము, దుఃఖము ఉన్నవి అని మానవులందరూ తెలుసుకోవాలి. ఆ శిశువు సహజ స్థితి ఉన్నత ఫ్రీక్వెన్సీ ఆరు వందల యాభై హెర్ట్జ్ ఆనందము అని మానవులందరూ తెలుసుకోవాలి. తక్కువ స్థాయి ఫ్రీక్వెన్సీ దుఃఖము డెబ్బై ఐదు హెర్ట్జ్ మాత్రము తల్లి లేక తండ్రి దుఃఖము షరతులు లేని ప్రేమను కనపరచడము లేకపోవడము వలన మాత్రము కలిగి వాటిని ఆ ఏ పాపము ఎరుగని శిశువుకు బలవంతముగా బయటికి రప్పిస్తారు అని మానవులందరూ తెలుసుకోవాలి. ఈ అవకాశం ఇచ్చినందున మనము విశ్వమునకు ధన్యవాదములు మరియు అత్యుత్తమమైన ప్రేమతో కృతజ్ఞతలను తెలియచేస్తున్నాము.
ఏది ముఖం ఏది? ఎప్పుడు ఏడిపోయినా? పండుకుందామని లేదు, మమ్మీని పడుకొనిద్దామని లేదు. ఆ?
ఈ వీడియోను రూపొందించడానికి అవకాశం ఇచ్చినందుకు మేము విశ్వమునకు ధన్యవాదములు తెలియచేస్తున్నాము. ఈ వీడియోను వీక్షించిన, అర్థం చేసుకున్న మరియు ఈ వీడియోను మానవులందరికీ షేర్ చేసిన వారందరికీ మేము ధన్యవాదములు తెలియచేస్తున్నాము. మనమందరము విశ్వానికి కృతజ్ఞతలను తెలియచేస్తాము.